Friends, welcome to my channel. ఈరోజు brahmamudi సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఎక్స్పోకు వచ్చిన కావ్య, రాజు ఒకరికొకరు ఎదురుపడతారు. రాజుతో పాటు వచ్చిన రుద్రాణి కావ్యను చూసి వెటకారంగా మాట్లాడుతుంది. దాంతో స్వప్న రుద్రాణిని తిడుతుంది. సుభాష్ మాత్రం సరేలే కావ్య, ఇక వెళ్దాం పదా అంటాడు. రాజ్ ఎవరు పిలిచారు, ఎందుకు వచ్చారు అంటాడు. దాంతో కావ్య నేనేం మీకోసం రాలేదు, నాకు పనుండి వచ్చాను అని చెప్తుంది. ఈ వంకతో మాటి మాటికి ఎదురుపడి రాజ్ మనసు మార్చాలని చూస్తున్నావేమో, అలా ఎప్పటికీ జరగదు అంటుంది రుద్రాణి. మీ ఆయన నిన్ను వదిలేసి ఇప్పటికీ క్షమించలేదని అందరూ అలాగే ఉంటారా అంటుంది స్వప్న. మరి ఇంటికి రమ్మంటే రాని వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చినట్లు అంటాడు రాజ్. ఇంటికి రమ్మని నెలకింత ఖరీదు కట్టే షరాబులు ఇక్కడ ఉండరు అనుకున్నాను, తమరు వస్తారని నాకేం తెలుసు అంటుంది కావ్య. ఏంటమ్మా ఏమంటున్నావు అంటాడు సుభాష్. మీ అబ్బాయి గారినే అడగండి మావయ్య గారు అంటుంది కావ్య. కొన్ని పీడకలలు నిద్రలేవగానే మర్చిపోవాలి డాడ్ అంటాడు రాజ్. ఎదుటి వాళ్ళ కలలు, ఆశలు, ఆశయాలు అన్నీ తొక్కిపారేసి మర్చిపోవాల్సిందేనా అంటుంది కావ్య. ఇద్దరు గొడవ పడుతుంటే స్వప్న అడ్డుపడుతుంది. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావే అని అడుగుతుంది. ఉపాధి కోసం వచ్చానని చెప్తుంది కావ్య. రుద్రాణి ఇవన్నీ నాటకాలు అంటుంది. అందరూ వెళ్ళిపోతారు. సుభాష్ కావ్యను పలకరిస్తాడు. లోపలికి వెళ్ళిన రాజ్ వాళ్లకు అనామిక, సామంత్ ఎదురుపడతారు. అనామికను చూసిన రాజ్ షాక్ అవుతాడు. రుద్రాణి షాక్ అయినట్లు నటిస్తుంది. సామంత్ కోపంగా రాజ్తో ఛాలెంజ్ చేస్తాడు. రాజ్ కూడా తిరిగి వార్నింగ్ ఇస్తాడు. ఇంట్లో అందరూ కూర్చుని టీవీ చూస్తుంటారు. ఇంతలో అపర్ణ వచ్చి ఏదైనా న్యూస్ ఛానల్ పెట్టు, ఎక్స్పో గురించి న్యూస్ వస్తుండొచ్చు అని చెప్తుంది. ప్రకాష్ న్యూస్ ఛానల్ పెడతాడు. కావ్య సురేష్ను కలుస్తుంది. ఏమ్మా వచ్చేసావా అంటాడు సురేష్. నా డిజైన్స్ ఎవరికో కావాలి అన్నారు కదా, తీసుకెళ్ళి పరిచయం చేస్తే మాట్లాడి వెళ్ళిపోతాను అంటుంది కావ్య. ఏమ్మా అంత అర్జెంట్ పని ఏమైనా ఉందా అని అడుగుతాడు సురేష్. పనేం లేదు కానీ ఇక్కడ ఉండడం నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది అంటుంది కావ్య. అదేంటమ్మా ఇక్కడ అందరూ చాలా బిజీగా ఉన్నారు అంటాడు సురేష్. సరే నేను మరో రోజు వస్తాను అంటుంది కావ్య. ఆగమ్మా, అలా తొందరపడితే ఎలా, ఈ ఈవెంట్లో ఎలాంటి డిజైన్కి అవార్డు వచ్చిందో నువ్వు చూసి తెలుసుకోవాలి కదా అంటాడు సురేష్. నీలో అలాంటివన్నీ పట్టించుకోనండి అని కావ్య వెళ్ళబోతుంటే సురేష్ ఆపడానికి ప్రయత్నిస్తాడు. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం దూరం నుంచి రాజ్ గమనిస్తుంటాడు. కావ్యను తీసుకెళ్ళి ఒక దగ్గర కూర్చోబెడతాడు సురేష్. అందరూ అవార్డు అనౌన్స్మెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కావ్యను చూసిన స్వప్న పక్కకు తీసుకెళ్ళి నువ్వు రాజు కోసమే వచ్చావు కదా అని అడుగుతుంది. కావ్య తాను వచ్చింది రాజు కోసం కాదని చెప్తుంది. అయితే నువ్వు ఎందుకు వచ్చావు అని అడుగుతుంది స్వప్న.
నువ్వు ఎందుకు వచ్చినా సరే కానీ మా అత్త రుద్రాణి నిన్ను రాజును కలవకుండా చేయాలని చూస్తుంది. అది జరగకుండా మనం ఏం చేయాలి అని అడుగుతుంది స్వప్న. అందుకోసం రాజుకు అవార్డు రాగానే నువ్వు వెళ్ళి కంగ్రాట్స్ చెప్పు, తర్వాత సారీ చెప్పు అంటుంది స్వప్న. నేను సారీ చెప్పడం ఏంటి అని కావ్య ప్రశ్నిస్తుంది. ఇంతకీ రాజ్కి ఎక్స్పోలో అవార్డు వస్తుందా? కావ్య వేసిన డిజైన్కి సామంత్ అవార్డు తీసుకుంటాడా? తెలుసుకోవాలంటే రేపు మన ఛానల్లో పోస్ట్ చేసే వీడియో చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని serial updates కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.